మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలైన ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు. చర్ల మండలంలోని లక్ష్మీ కాలనీలో గ్రామపంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. అనంతరం ఇందిరమ్మ ఇల్లు మంజూరు కార్యక్రమంలో మంత్రి సీతక్క, మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్, స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావుతో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు ములుగు జిల్లాలో పదిహేను వందలు, భద్రాచలంలో వెయ్యి, జనాభాను బట్టి మూడు వేల ఐదు వందలు ఇస్తున్నామని తెలిపారు. ట్రైబల్ ఏరియాలో అదనంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్న ముఖ్యమంత్రికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. వచ్చిన ఇండ్లను సద్వినియోగం చేసుకోవాలని, త్వరగా పూర్తి చేయాలని మహిళలను కోరారు. వైయస్సార్ గారు ఉన్నప్పుడు లక్ష రూపాయలు మాత్రమే ఇచ్చారని, ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్ ఐదు లక్షల ఇస్తుందని తెలిపారు. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నామని తెలిపారు. ఇల్లు కట్టుకునే స్థోమత లేకపోతే అప్పు కూడా మంజూరు చేస్తామని తెలిపారు.
ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి ములుగులో ప్రారంభమైన మా యాత్ర ఎంపీ గారు నేను మరి ములుగు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి మరి ఇక్కడ బాగా మాకు తెలిసినటువంటి వ్యక్తులు, పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క మరి చెర్లలో పెట్రోల్ బంకులు అనేవి లేక అంటే రైతులకు కానీ యువకులకు కానీ బైకులకు కానీ ఇబ్బంది అవుతుందని మరి ఒక ట్రైబల్ ఫ్యామిలీ ఇక్కడ పెట్రోల్ బంక్ పెడితే మేమందరం కూడా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు మేము రావడం జరిగింది. చాలా చాలా ప్రేమ అభిమానాన్ని చెర్ల ప్రాంత ప్రజలందరూ కూడా మా మీద చూపిస్తున్నారు. ఈ ప్రేమ గౌరవం చూస్తుంటే వాళ్ళకి ఎంత సేవ చేసినా తక్కువే. కాబట్టి ఖచ్చితంగా ఈ పర్యటన నాకైతే మరింత బాధ్యతను పెంచింది. ఈరోజు ఇక్కడ మా గ్రామ పంచాయతీ కూడా పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. అదే కాకుండా మరి ఇప్పుడు ఇండ్ల కార్యక్రమం కూడా, ఇండ్ల పంపిణీ, ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం కూడా చేపడుతున్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ట్రైబల్ ఏరియాలలో అదనంగా ఇల్లులు కావాలంటే మరి ఇప్పుడు ఆ నియోజకవర్గానికి పదిహేను వందలు వెయ్యి అట్లా ఇచ్చి ఐటీడీఏల ద్వారా అవకాశం కల్పించారు. గత పది సంవత్సరాల నుంచి ఇల్లులు లేక అనేక మంది ఉన్న ఇల్లులు కూలిపోయి అవస్థ పడుతుంటే మరి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక సానుకూలమైనటువంటి దృక్పథంతో ఇప్పుడు భద్రాచలానికి కూడా నాలుగు వేల ఐదు వందల ఇల్లులు కేటాయించడం జరిగింది. ములుక్కు ఐదు వేల ఇల్లులు కేటాయించడం జరిగింది. ఆదిలాబాదు అదేవిధంగా ఇంకా అచ్చంపేట లాంటి ప్రాంతాల్లో సాచురేషన్ మోడ్లో పీవీటీజీలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంపూర్ణంగా కూడా ఇల్లులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కొండల మీద పోడు చేసుకునేటువంటి వాళ్ళకు కూడా మరి కరెంటు సౌకర్యం లేక ఇబ్బంది పడతారని పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సోలార్ విద్యుత్ కోసం వేసి బోరు మోటారు అంతా సెట్టింగ్ అంతా ఒకే వాళ్ళు చేసేటట్టుగా కూడా చేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో ఐటీడీఏల ద్వారా ఇంకా కొన్ని స్కీమ్స్, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా స్కీమ్స్ బ్రహ్మాండంగా నడిపినాం. మధ్యలో టీఆర్ఎస్ గవర్నమెంట్ పదేళ్లలో చాలా ప్రత్యేకమైనటువంటి స్కీమ్స్ లేకుండా పోయింది. ఇట్లా ఓకే ఓపెన్ అయినాము, అటు ఇటు తిరుగుతున్నాం, కానీ ఆర్థికంగా కానీ లేదా ఊళ్ళల్లో అంతకు అంతకుముందు మాకు మైనర్ ఇరిగేషన్ ఉండే ట్రైబల్స్కు, ఏదైనా చెక్ డ్యాములు కట్టుకోవడము, చెరువులు కుంటలు పోసుకోవడం ఐటీడీఏల ద్వారా, అది గత ప్రభుత్వంలో మొత్తం తీసేసారు. ఈ హార్టికల్చర్ లేకుండా అయిపోయింది. ఇవన్నీ కూడా ఈసారి పెంపొందించి ఐసీడీఎలను అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా వచ్చే గిరిజన సంక్షేమ పథకాలన్నీ కూడా మారుమూల తండాలు, గూడాలు, చెంచు పెంటలు ఇవన్నిటికి కూడా అందించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు మా పర్యటన మేము ముగ్గురం కూడా వచ్చినాం. చాలా సంతోషం. మరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, నేను ఈ ప్రాంతంలో కూడా అందరికీ సుపరిచితురాలను. కానీ ఈరోజు వాళ్ళు చూపిస్తున్న ప్రేమ చూస్తే మళ్ళీ మళ్ళీ తొందరగా రావాలని అయితే అనిపిస్తుంది.
గౌరవనీయుల మంత్రివర్యులు సీతక్క గారు, నేను ములుగు నుంచి లెక్క పెట్టుకుంటూ వస్తే ములుగు నుండి పసరా, అట్లాగనే వెంకటాపురం, వాజేడు, చర్ల కూడా ఇవన్నీ కూడా ప్రకటనలు చేస్తూ వస్తూ ఉన్నాం. దానితోని పాటు inaugurations, road inauguration, school buildings, Indiramma ఇళ్ళు ఇచ్చిన కాడ ఇవన్నీ కూడా ఇనాగ్రేషన్ చేసుకుంటా పొద్దున్న నుంచి వస్తున్నాం. నేను ఒక ఈ మహబూబాబాద్ నియోజకవర్గానికి ఎంపీగా, ఆమె ఒక మినిస్టర్గా, నేను భద్రాచలం, వెంకటాపూర్, చర్ల కూడా నాకే వస్తుంది మొత్తం. కాబట్టి ఇక్కడ కూడా మేము స్కూల్స్, బిల్డింగ్స్, రోడ్స్ కొన్ని ఇనాగ్రేషన్ చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా మా స్టేట్ గవర్నమెంటు పూర్తి స్థాయిలో దాదాపుగా మేము కాస్మెటిక్ ఛార్జు, హాస్టల్లో ఉన్న పిల్లలకు చదువుకునేందుకు సన్న బియ్యం, అదేవిధంగా ఆరు కిలోలు ప్రతి ఇంటికి, ఒక ప్రతి మనిషికి ఆరు కిలోల బియ్యం, రైతు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో ఇస్తున్నాం. దాంతో రైతు బంధు కూడా వేస్తున్నాం. అదేవిధంగా కరెంటు కూడా ఫ్రీ ఇస్తున్నాం. అదేవిధంగా బస్సులు కూడా ఫ్రీ ఇస్తున్నాం. అదేవిధంగా అన్ని చోట్ల ముఖ్యంగా మహిళలకు డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయినట్టయితే వాళ్ళు జాయిన్ అయితే చాలు, వాళ్లకు పూర్తి స్థాయిలో లోన్ ఇస్తున్నాం. వడ్డీ లేని రుణం, ఆ వడ్డీ బ్యాంకులే కట్టుకుంటారు. ఇది రేవంత్ రెడ్డి గారు ఈ స్కీమ్స్ అన్నీ కూడా మొదలుపెట్టి మేము చేస్తున్నాం, ప్రజలకు ఇస్తున్నాం. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు కూడా ఫస్ట్ దఫాలో ఇచ్చినాం, దాదాపుగా ఐదు వేల ఇల్లు. సెకండ్ దఫాలో కూడా ఇస్తాం. పూర్తి స్థాయిలో ఏజెన్సీ ప్రాంతం, ట్రైబల్ ప్రాంతంలో ఉన్న వాళ్లకు మాత్రం నైంటీ పర్సెంట్ వాళ్ళు, ఎందుకంటే ఎలిజిబిలిటీ ఉన్న ఎలిజిబిలిటీ ఉన్న ఒక బీద కుటుంబంలో చెందిన వాళ్ళు ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువ కాబట్టి తప్పకుండా వాళ్ళందరికీ కూడా తొంభై పర్సెంట్ ఇల్లు రావచ్చని నేను భావిస్తున్నాను.